నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి caramel halwa అండి. ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా కావాల్సింది బొంబాయి రవ్వ అండి. ఈ చిన్న గిన్నె నిండుగా 2 గిన్నెలు తీసుకున్నానండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో ఈ రవ్వ వేసుకొని దోరగా వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇదే కొలతలతో తీసుకున్న చిన్న గిన్నె నిండుగా చక్కెర తీసుకున్నానండి, ఒక కప్పు. మీకు ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇది 2 నుంచి 3 నిమిషాల తర్వాత ఈ చక్కెర ఈ ప్యాన్లో కరగడం స్టార్ట్ అవుతుందండి. ఇలా తిప్పుకుంటూనే ఉండాలి స్పూన్తో. కరిగిందండి. ఇప్పుడు ఈ చిన్న గ్లాస్లో 4 గ్లాసుల పాలను దీంట్లో వేసుకోవాలండి. ఈ క్యారమెల్ మొత్తం కరిగే వరకు అలా తిప్పుకుంటూనే ఉండాలి. ఒక 5 నిమిషాలు పడుతుందండి కరగడానికి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. కరిగిందండి. ఇప్పుడు ఈ రవ్వను ఇందులో వేసుకోవాలండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి ఈ రవ్వను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని కూడా వేసుకొని కలుపుకోవాలండి. వీడియోనైతే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా నచ్చుతుందండి ఈ స్వీటు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక చిన్న గ్లాస్ నిండుగా దీంట్లో పాలను వేసుకోవాలండి. ఈ పాలను వేసుకొని బాగా కలుపుకోవాలి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఈ స్వీట్ చాలా చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల పాల పొడిని కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఈ పాల పొడి వేస్తే ఇంకా టేస్ట్ వస్తుందండి ఈ స్వీట్కి.
ఈ హల్వా కడాయికి వేరైందండి. యాలకుల క్లిప్ అయితే మిస్ అయిందండి. యాలకుల పొడిని వేసుకోవాలి. మూత మూసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులో నెయ్యి రాసుకొని అదే గిన్నెలో ఈ హల్వాను వేసుకొని ఇలా ఒత్తుకొని ఇలా చేత్తో బాగా ఒత్తుకొని ఆ ప్లేట్లో వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఒత్తుకొని మళ్ళీ ప్లేట్లో వేసుకోవాలండి. ఇంకొకటి ఇలా ఒకటొకటైనా తినేసేయచ్చు. నేను పిల్లల కోసమని ఇలా కట్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేస్తే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారని ఇలా కట్ చేస్తున్నాను. వీటిపై గార్నిష్ కోసమని నేను బాదం పప్పులను వేస్తున్నానండి. మీరైతే కాజు పప్పులు, పల్లీలు, ఇంకేవైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.